ప్రియమైన నా ప్రపంచ నిరుద్యోగ ప్రజలకు శుభోదయం. ఇవాళ ఈ ప్రపంచంలో ఇన్ని వందల వేల లక్షల సంవత్సరాల మానవ జీవితంలో నేటికి మనుషులు ఇబ్బంది పడుతున్నారంటే దానికి కారణం నిరుద్యోగ సమస్య అని గత 23 సంవత్సరాలుగా మనం చెప్తున్నాం, పోరాటం చేస్తున్నాం. దానికి ప్రభుత్వ ఉద్యోగ చట్టం అనే ఫార్ములా కావాలని మనం ఆల్రెడీ మన రాష్ట్ర ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రికి, ఐక్యరాజ్య సమితికి, అంతర్జాతీయ న్యాయస్థానం తెలియజేయడం జరిగింది. ఇవాళ ప్రపంచంలో రాజకీయ నాయకులు అధికారం కోసం రకరకాలుగా ఇబ్బందులు పడుతూ, వాళ్ళు ఇబ్బందులు పడుతూ చాలా బాధల్లో ప్రపంచ ప్రజలు ఉన్న విషయం వాస్తవం. దీనికి మనం అనుకున్న ప్రభుత్వ ఉద్యోగ చట్టం మన ఫార్ములా దగ్గరలో ప్రపంచానికి అందించబోతున్నాం. తద్వారా ప్రపంచంలో మనిషి సంతోషంగా జీవించేటువంటి కాలం దగ్గరలో ఉంది. ఇది వాస్తవ విషయం. ఒక పోతులూరి మాసూమయ్యగా, న్యాయవాదిగా నేను ప్రపంచానికి తెలియజేస్తున్నాను. ఇవాళ దేవుడు మనకి ఇచ్చింది ఒకటి ప్రకృతి. ఆ ప్రకృతి అనేది ఈరోజు అన్ని రకాలుగా మనకు దేవుడు ఇచ్చాడు. ఆ దేవుడు అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ దేవుడైనా ఒకటే. సో తర్వాత మనకు వచ్చినటువంటి ప్రపంచంలో మేధస్సుతో దైవశక్తి ద్వారా కరెంట్ కనుక్కోవడం జరిగింది. ఈ ఒక ప్రకృతి, రెండు కరెంటు, ఈ రెండు మాత్రం ప్రపంచంలో సెట్ అయింది. తర్వాత మనకి మనుషులు బతికేదానికి ఒక నిర్దిష్టమైన, మనుషులు సంతోషం నిర్దిష్టమైనటువంటి చట్టం లేదు. సో ఉన్న చట్టము ఇంతకుముందు మన పెద్దవాళ్ళు ఎంతో కష్టపడి ఈ ప్రపంచాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. ఇప్పుడున్న టెక్నాలజీ వలన ఈ ప్రపంచంలో మనిషి సుఖ సంతోషం జీవించే అవకాశం పూర్తిగా ఉంది. సో దానికి ప్రభుత్వ ఉద్యోగ చట్టం అనే ఫార్ములా మనము అమలు చేస్తే ఖచ్చితంగా ఇంకా సంతోషంగా బతుకుతారు. దానికి సంబంధించి మనం అందరినీ కలుస్తున్నాము. దయవంచి ఈ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో రాజకీయ గొడవలు, ప్రజలు కొట్టుకోవడం, తిట్టుకోవడం చేయొద్దండి. ఎందుకంటే రాజకీయాలు పదవులు వస్తుంటే పోతున్నది మామూలే. దీనికంతా నిరుద్యోగ సమస్య కారణం. గొడవలు కొట్లాట చేయడానికి గెలుపోవడం సహజమని చెప్పి నేను తెలియజేస్తూ, గొడవలు కొట్లాట ఆపాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం ప్రభుత్వ ఉద్యోగ చట్టం ఫార్ములా తీసుకొస్తున్నాం. దానికి అందరూ కూడా సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, విద్యార్థి లీడర్లు, ప్రజలు, మహిళలు, అందరూ మేధావులందరూ, న్యాయవాదులు, జడ్జెస్ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఇట్లు మీ న్యాయవాది పోతులూరి మాసూమ్, ఇండియా వరల్డ్ peace, Tirupati. Thank you.